నశించాలి కేంద్ర ప్రభుత్వ కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలు. ఫిబ్రవరి పదహారున జరిగే దేశవ్యాప్త సమ్మెను కార్మిక సంఘాల ఐక్య వేదిక వర్ధిల్లాలి. కార్మిక సంఘాల ఐక్యత, ప్రజా వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ కార్పొరేట్ మతతత్వ విధానాలు, కార్మిక సంఘాల ఐక్యత. ఫిబ్రవరి పదహారున జరిగే ఫిబ్రవరి పదహారున జరిగే గ్రామీణ బంద్ను కార్మిక సంఘాల ఐక్య నిరంకుశ విధానాలు, కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక సంఘాల ఐక్యత. ఫిబ్రవరి పదహారున జరిగే దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయండి. ఫిబ్రవరి పదహారు
పదహారున జరిగే కార్మిక వ్యతిరేక విధానాలను, కార్మిక వ్యతిరేక విధానాలు, కార్మిక కర్షక వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ కార్మిక కర్షక వ్యతిరేక.
కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ మరి కార్పొరేట్ మతతత్వ నిరంకుశ పాలనను ఎండగడుతూ దేశంలోని అన్ని జాతీయ కార్మిక సంఘాలు, రైతు సంఘాల నిర్ణయం మేరకు ఫిబ్రవరి పదహారవ తేదీన దేశవ్యాప్త సమ్మె గ్రామీణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఉమ్మడి సమావేశాన్ని నిర్వహించుకొని జిల్లాలో ఈ ఫిబ్రవరి పదహారు సమ్మెను విజయవంతం కోసము మరి కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. ముఖ్యంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది సంవత్సరాల కాలంలో మరి కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా కుదించి కార్మికులను యజమానులకు, పెట్టుబడిదారులకు కట్టుబానిసలు చేసే విధంగా విధానాలను అవలంబిస్తూ ఉంది. అదేవిధంగా రైతు వ్యతిరేకంగా మూడు చట్టాలను తీసుకొచ్చింది. మరి వాటిని కూడా రద్దు చేస్తున్నట్లే ప్రకటించి మళ్ళీ తీసుకొచ్చే విధంగా చేస్తూ ఉంది. రైతులు పండించిన పంటకు మద్దతు ధర కల్పించాలని చెప్పి అనేక సార్లు ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసినా పట్టించుకున్న పాపాలు పోలేదు. అదేవిధంగా పేద ప్రజలపై భారాలు మోపుతూ నిత్యావసర సరుకులు విపరీతంగా పెంచుతూ మరి భారాలు మోపుతూ ఉంది. ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రజలకు సేవలు అందించేటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, బ్యాంకులు, ఎల్ఐసి ఇలాంటి పోస్టులు, ఇలాంటి సంస్థలన్నింటినీ కూడా కార్పొరేట్లకు కారుచౌకగా కట్టబెట్టి దేశ సంపదను మరి పెద్ద పెద్ద బడా పెట్టుబడిదారులకు అప్పనంగా అప్పచెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ రకంగా ప్రజల్లో, కార్మికులలో, రైతులలో వ్యతిరేకత వస్తుందని భావించి రాబోయే పార్లమెంటు ఎన్నికలలో మరి వ్యతిరేకతను కప్పిపుచ్చే ప్రయత్నంలో భాగంగా మరి మతతత్వ విధానంగా అయోధ్య రామ మందిరాన్ని ముందుకు తీసుకొచ్చి మరి ప్రజల నుంచి వ్యతిరేకతను మరి తిప్పికొట్టాలని చెప్పి కుటిల ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని ఎదుర్కోవడంలో భాగంగా దేశంలోని కార్మిక వర్గాన్ని, రైతాంగాన్ని, ప్రజలందరినీ కూడా చైతన్యపరిచి రాబోయే ఎన్నికల్లో కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఐక్య ఐక్యంగా ఈ ఫిబ్రవరి పదహారు రోజున సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ ఫిబ్రవరి పదహారు సమ్మెను మన జిల్లాలోని కార్మిక వర్గ అన్ని రంగాల కార్మికులు, రైతులు, ప్రజానీకం, ఉద్యోగులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. నా పేరు కోడం రమణ, సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కార్యదర్శి.
ఫిబ్రవరి పదహారవ తారీఖు నాడు జరిగే సమ్మె ర్యాలీలను అన్ని కార్మిక సంఘాలు, కిషన్ రైతు సంఘాలు, ఇలా ఉద్యోగ సంఘాలు అన్నీ కలిసి జయప్రదం చేసి ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇలా కార్మికులకు, రైతు సంఘాలకు, రైతు కార్మిక సంఘాలకు ప్రతి ఒక్క ఇలా చూసుకున్నట్టుంటే పది సంవత్సరాల పరిపాలనా కాలంలో ఏ ఒక్కటి కూడా ప్రైవేటీకరణ చేసుకుంటూ పెట్టుబడిదారు వ్యవస్థకు మద్దతుగా మారి ఇలా ఉద్యోగ వ్యవస్థ కూడా పూర్తి స్థాయిలో ఇలా అమ్ముకున్నటువంటి పరిస్థితి ఈ బీజేపీ ప్రభుత్వం. ప్రధానంగా చూసుకుంటే ఇలా రామ మందిరం పేరుతో ఇవాళ కార్మిక సంఘాలను, ప్రజలను మోసపూర్వకమైన పరిస్థితులలో ఇలా ఈ ఇంటింటికి ఇలా ప్రచారం చేసి ఇవాళ అక్కడ రాముని కళ్యాణం జరగక ముందుకే తాళవాలు వంచిన పరిస్థితి ఇవాళ బీజేపీ ప్రభుత్వం. ఇలా ఎంపీ ఎలక్షన్ల కోసం, ఓట్ల కోసం ప్రచారం మీద బయలుదేరినటువంటి ఇలా ఇంటింటి ప్రచారం బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. ప్రధానంగా వేలాది నౌకర్లు, కోట్ల నౌకర్లు ఇస్తామన్న బీజేపీ ప్రభుత్వం ఏ ఒక్క నౌకరు ఇవ్వకపోగా ఇలా కార్మికుల యొక్క చట్టాలను ఎత్తివేస్తూ, నలభై నాలుగు చట్టాలను ఎత్తివేస్తూ కార్మికుల యొక్క పొట్టలు కొట్టే విధానం ప్రైవేటీకరణ చేసి పెట్టుబడిదారు వ్యవస్థ ఇలా రేపు భవిష్యత్ తరానికి ఎలక్షన్లకు ఉపయోగపడుతుందని ఇలా ప్రైవేటీకరణ చేసుకుంటూ ఇలా సొమ్ము చేసుకుంటున్న బీజేపీ ప్రభుత్వం ప్రధానంగా ఇలా ఉద్యోగాలు ఇవ్వకపోగా కార్మిక చట్టాలు ఎత్తివేస్తూ ప్రతి ఒక్కటి సింగరేణి కానీ, రైల్వే సంస్థ కానీ, ఇలా ఎల్ఐసి కానీ, ఈ బ్యాంకు ఎంప్లాయీస్ కానీ ప్రతి ఒక్కటి ఇలా ప్రైవేటీకరణ చేసుకొని సొమ్ము చేసుకుంటున్న బీజేపీ ప్రభుత్వంకు నిరసనగా ఇలా రైతుల ఒక కార్మి రైతు సంఘాలను కూడా ఇలా ప్రైవేటీకరణ, ఇలా వాళ్ళకి ఇచ్చిన నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతుల పొట్టలు పెట్టిన విధానం ఇలా ప్రధానంగా ప్రతి ఒక్కటి చూసుకున్నట్టుంటే ఇలా అవలంబించిన తీరు బీజేపీ ప్రభుత్వం ఏమైనా సామాన్యమైన మానవులకు కానీ, నిరుపేద కుటుంబాలకు కానీ భరోసా లేని ప్రభుత్వంలో ఇలా దానికి నిరసనగా ప్రతి కార్మిక సంఘాలు కూడా బంద్ పిలుపు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాన్ని అందరూ కార్మికులు, ప్రజలు జయప్రదం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.